ఫ్రెండ్స్ అందరికీ గాయస్, చూడండి, నేను రోజు పాలతో మేగడ తీసి ఎంత ప్యూర్ నెయ్యి తయారు చేశాను చూడండి. చూస్తే నాకే విచిత్రంగా ఉంది నిజంగా. చాలామంది పాలు వేస్ట్ చేస్తారు కదా, పైన రోజు మేగడ తయారు పాలు వేడి చేస్తారు కదా, పైన మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకు ఎంత అవసరం ఉందో అంత నెయ్యి వస్తుంది. చూడు, గడ్డలు గడ్డలు చూడు ఎంత బాగుంది. ఈ మిక్స్ అంతా నిండి ఉంది, అంత మేగడనే ఉంది చూడండి, గడ్డలు గడ్డలు. నేనైతే చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇట్లా మీరు కూడా చేసుకోండి. ఎంత తీస్తే అంత వస్తూనే ఉంటుంది చూడండి మీగడ పెరుగు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ కుటుంబానికి షేర్ చేయండి. బాయ్.